సుశీల, సుశీల.
ఏమండి? ఏమైందండి?
కట్టేసిండ్రు.
ఎందుకు?
5 లక్షల రూపాయలు తీసుకున్నాడమ్మా, అందుకే కట్టేసినాము. ఇచ్చి తీసుకోపోర్రి.
బావా, ఏమైంది? నిన్ను ఇక్కడ ఎవరు కట్టేసిండ్రు?
రమ్య, రమ్య వచ్చినావా?
నువ్వెవ్వతివే మధ్యలో బావా?
నా బావా.
కట్టేసాను. నీ బావనా?
ఆగురి.
నా మొగుడు.
ఎవరో డబ్బులు కట్టి తీసుకోపోర్రి.
నీకు బావ ఎప్పుడైండే? అరే, నా మొగుడే.
నా బావా.
నా మొగుడు.
డబ్బులు కట్టి తీసుకోపోర్రి మీరు.
కడతాం. నా బంగారం అమ్మి నా మొగుని ఇడిపించుకుంటా నేను.
నాకు కూడా ఉన్నది బంగారం ఇల్లు, అది కూడా అమ్మైనా కానీ నా బావ నేను ఇడిపించుకుంటా.
నా మొగని నేనే ఇడిపించుకుంటా.
నేనే ఇడిపించుకుంటానే.
నేనే ఇడిపించుకుంటానే.
సరే మరి నువ్వే ఇడిపించుకో, ఈయన నాకెందుకు ఇక, ఉంచుకో నువ్వే.
నీకెందుకు? నాకు కూడా ఏమద్దు.
రమ్య, సుశీల, సుశీల, రమ్య, అయ్యో దేవుడా.
నా మొగని నేను, నా బంగారం, నా ఇల్లు అమ్ముకొని నా మొగని నేను ఇడిపించుకుంటా.
నాకు ఉన్నది బంగారం ఇల్లు, నా బావ నేను కూడా ఇడిపించుకుంటా.
నువ్వే ఇడిపించడానికి?
నువ్వే వెతవ ఇడిపియని.
నువ్వే ఇడిపించాను, నువ్వు పట్టుకొని పో.
నువ్వే పట్టుకోను పో.
నువ్వే పట్టుకొని పోవే.
నువ్వే పట్టుకోను పో.
నువ్వు ఇడిపిస్తే నాకెందుకు ఆ మొగడు?
నాకు ఇంకా అవసరం లేదా ఆయన?
రమ్య, సుశీల, సుశీల, రమ్య, రమ్య, సుశీల, అయ్యో దేవుడా.